గురజాల మండలం మాడుగుల గ్రామం వద్ద ఉన్న ఎద్దుల వాగు ఉగ్రరూపం దాల్చి రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు మాడుగుల ఎద్దుల వాగు ఉగ్రరూపం దాల్చడంతో మాడుగుల గ్రామం నుండి గురజాల రావడానికి ఆటంకం ఏర్పడింది. ఇటీవలి కాలంలో ఇదే వాగులో ఇద్దరు మహిళలు వాగు ప్రవాహానికి కొట్టుకుపోయి మృతి చెందిన సంఘటన తెలిసిందే. మళ్లీ ఇప్పుడు అంతటి ప్రవాహం రావడంతో గ్రామంలో ఉన్న ప్రజలకు గురజాల పట్టణానికి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. గ్రామం నుండి స్కూల్కు వెళ్లేందుకు విద్యార్థులకు, అదేవిధంగా కోర్టు పని మీద వచ్చే వారికి సరుకుల రవాణాకు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎద్దుల వాగుపై వంతెనలు ఏర్పాటు చేయాలని గ్రామంలో ఉన్న ప్రజలు తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
మీడియా వల్ల
अरे इमावले, ए घर का जाओ ना, घर में फोन करते हैं।
మా ఏందయ్యా
నీ దానికి మా టాటర్ మీద హైటు, మా టాటర్ ఇంజిన్ హైట్ తక్కువ.
నీ దానికి నీళ్ళు ఎక్కువ, నీళ్ళు ఎక్కువ, నీ నీళ్ళు ఎక్కువ.
నీకంత గట్టిగా మేము చెప్పాల్సిన పని లేదు.
మళ్ళీ టాటర్ పొమ్మంటే మన ఉందో ఆయనకి వస్తావా?
నీ అమ్మ నా కొడక ఆటోలు అయ్యాక రావాలా టాటర్ పోతే మళ్ళీ వారు నీ అమ్మ నీకు.
మళ్ళీ వద్దాం మళ్ళీ వద్దులే, భయపడతాడు.
अरे इमावले, अरे इमावले।
నాకు ఇప్పుడేగా వచ్చింది.